ఈ వీడియో మెయిన్గా హాస్టల్స్లో ఉండే వాళ్ళ కోసం. 70% ఆఫ్ మెంబర్స్ ప్రతి వారం బట్టలు ఉతుక్కున్నట్టు దుప్పట్లు అయితే ఉతుక్కోరు. సో నేను కూడా ఆ 70%లో ఒకనే. బట్ లాస్ట్ మంత్ నాకు బాగా స్కిన్ ఇచ్చింగ్ వస్తుంటే మా మమ్మీకి చెప్పా, ఒకసారి దుప్పట్లు ఉతుక్కో నాన్న అన్నది. సరే అని చెప్పేసి దుప్పట్లు ఉతుకుదాం అని చెప్పి ఈరోజు వచ్చా. ఒకసారి ఆ దుప్పట్లు ఎంత మురికుందో చూపిస్తా చూడండి. సో నేనైతే దుప్పట్లని హాట్ వాటర్లో వేసా, బాగా సరిపేసి. ఒకసారి చూడొచ్చు ఈ వాటర్ ఎంత బ్లాక్గా ఉందో. ఇది తీసాక చూపిస్తా మళ్ళీ ఈ వాటర్ మొత్తం ఎలా అయిపోతుంది చూడండి. అట్లీస్ట్ మురుక్కాలో నీళ్ళైనా నీట్గా ఉంటుందేమో, ఈ నీళ్ళు దానికంటే దారుణంగా ఉంది. సో ఇప్పుడైతే నేను దుప్పటి తీసేసా చూడండి ఒకసారి ఈ మురికి ఎట్లా ఉందో. ఈ వాటర్ మొత్తం బ్లాక్ అయిపోయింది. సో మొత్తం బ్లాక్ వాటర్, ఒక్క దుప్పటి నుంచి ఎంత మురికి వచ్చింది చూడండి. చూసారుగా నా దుప్పట్లో ఎంత మురికి వచ్చిందో. సో అలాంటి దుప్పట్లని మనం వాడడం వల్ల మనకు ఖచ్చితంగా స్కిన్ అలర్జీస్ అయితే వస్తాయి. మీరు కూడా మీ దుప్పట్లని at least every month once ఉతుక్కోవడానికి try చేయండి, క్లాత్సే కాకుండా. అప్పుడే కొంచెం స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది, మనకు పడుకునేటప్పుడు కూడా మంచిగా నిద్ర పడుతుంది. ఇప్పుడే వెళ్ళి మీ దుప్పట్లని హాట్ వాటర్లో వేసి సర్ఫేస్ చూడండి ఎంత మురికి వస్తుంది. Okay, so please subscribe for more such videos guys. Thank you for watching this video.